హలో లేడీస్, ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే మీకు టేబుల్ పైన కనిపిస్తూనే ఉంటుంది. ఈరోజు చూపించేది శారీస్ కాదు, కానీ శారీస్కి తప్పకుండా మనము ఈ బ్యాంగిల్స్ లేకుండా శారీ మ్యాచింగ్ తప్పకుండా మనం బ్యాంగిల్స్ వేసుకునేది అది కంపల్సరీ. శారీస్ ఎంత కంపల్సరీయో ఈ బ్యాంగిల్స్ కూడా అంతే కంపల్సరీ. కాబట్టి ఈ బ్యాంగిల్స్ దాని గురించి నేను చూపిస్తున్నాను. ఏంటి బ్యాంగిల్స్, అందరూ మామూలుగా రెగ్యులర్గా వేసుకునే బ్యాంగిల్స్ గురించి ఏం చెప్తున్నారు అని అనుకోవచ్చు. మీకు టేబుల్ పైన కనిపిస్తుంది కదా బ్యాంగిల్స్, ప్లస్ ఈ బాక్సెస్ కనిపిస్తున్నవి డిస్పోజల్ అంటే వాటర్ బాటిల్స్ అన్నమాట. మనం use and throw water bottles కూడా కనిపిస్తున్నవి ఇక్కడ. ఇంకా మీకు దగ్గరికి నేను జూమ్ చేసి చూపిస్తే కనుక ఒక లైటర్ అంటే I mean match box, దీపము ప్లస్ నైఫ్, ఇలాంటివి ఇవి కంపల్సరీ అన్నమాట. ఇప్పుడు నేను చేసే ఈ ఒక రకమైన టిప్ అని చెప్పొచ్చు. అసలు మనం ఇన్ని రోజులు లేడీస్ ఎంత కష్టపడ్డాము కదా, సో దానికి మనం సొల్యూషను ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను లేడీస్కి అంటే ఎస్పెషల్లీ లేడీస్ కోసమే కదా ఈ బ్యాంగిల్స్ అనేవి, సో దాన్ని నేను ఇస్తున్నాను. మీరు ఒక్కసారి అంటే ఇది చాలా మనకు యూజ్ఫుల్ వీడియో అండి. నేను ఎందుకు తప్పకుండా మనము ఈ బ్యాంగిల్స్ అనేవి తప్పకుండా యూజ్ చేస్తాం కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి, ఈ బాటిల్స్తోని ఏంటి అనేది నేను చూపిస్తాను. ఎక్కడ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇది శారీస్ కాదు కాబట్టి ఒక్కసారి తొందరనే చిన్న వీడియోలోనే అయిపోతుంది. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఇవి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ను మనం ఏం చేస్తున్నాము అనేది చూడండి.
ఇప్పుడు మనం చూసేది బ్యాంగిల్స్ ఆర్గనైజర్ అనమాట. ఇది బ్యాంగిల్స్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ప్లస్ మనము ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ ఇంట్లో సెట్ చేసుకునేటప్పుడు కానీ ఈజీ ప్రాసెస్ అనమాట. సడన్గా మనకు ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం ఎక్కడ చూసినా, నేను సోషల్ మీడియాలో చాలా చూశాను, ఎక్కడ చూసినా రోల్స్ ఉంటాయి, ఆ రోల్స్కి బ్యాంగిల్స్ అన్నీ వేసేసి పెడతారనమాట. మనకు మిడిల్ బ్యాంగిల్స్ కావాలి అని అంటే కనుక ఈ సైడ్స్కున్నవన్నీ తీసిన తర్వాతనే మిడిల్ బ్యాంగిల్స్ తీసుకోవచ్చు అనమాట. అదొక పని, చాలా హడావిడిలో ఉంటాము, అవి తీసేటప్పుడు హడావిడిలో కొన్ని కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ తీసేటప్పుడు అది తీసిన తర్వాత కూడా మనం ఒక పక్కన ఇలా పెట్టేస్తామన్నమాట, ఇష్టం ఉన్నట్టు పెట్టేస్తాము. ఇప్పుడు నేను చూపించే ఈ ఆర్గనైజర్ ఏంటంటే మనకు ఏ మ్యాచింగ్ కావాలనో అది ఈజీగా ఇలా తీసుకునేటట్టు నేను చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ బాక్సెస్ ఉన్నవి, బాక్సెస్లో సెట్ చేసుకోవడానికి ఇక్కడ బాటిల్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది ఉంది కదా, ఈ రోల్ ఉంది కదా, ఆ బ్యాంగిల్స్ రోల్ ఉంది కదా, చూడండి ఇక్కడ బ్యాంగిల్స్ నేను కొన్ని వేసి చూపిస్తున్నాను. మిడిల్ బ్యాంగిల్స్ ఇటు లైట్ కలర్ ఉన్నవి, మిడిల్లోనేమో మెరూన్ ఉన్నవి. మెరూన్ కావాలంటే ఈ లైట్ కలర్ కంప్లీట్గా తీసేసి ఈ మిడిల్ మనం తీయాలి. అప్పుడు ఎంత హడావిడిలో ఉన్నప్పుడు అవి కింద పడే ఛాన్స్ ఉంటుంది. చాలా డెలికేట్గా తీయాలి, మళ్ళీ తీసి పెట్టడం, ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్కసారి పెద్ద పెద్ద బంచ్ లాగా పెట్టేసుకుంటాము. పెట్టేసుకున్నప్పుడు అవన్నీ తీసి మనము అంటే అన్నీ ఆర్గనైజ్ చేసుకోవడం, అంటే సెట్ చేసుకోవడం బ్యాంగిల్స్ అనేది చాలా టైం పడుతుంది. అలా అవ్వకుండా ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు నేను చూపించే బాక్స్ అనమాట, అంటే బ్యాంగిల్స్ ఆర్గనైజర్ అనమాట. దీనికి కావాల్సింది ఏంటంటే మనము డిస్పోజల్ వాటర్ బాటిల్స్ తీసుకుంటాము. ఎలాగో మనం వాటర్ బాటిల్ బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా కొంటాము. అవి వేస్ట్గా పడేయకుండా దాంతో చేసుకునే ఈ బ్యాంగిల్స్ ఆర్గనైజర్ అనమాట. ఎలా చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇలా మనం ప్రతిసారి తీసుకొచ్చి పెట్టినప్పుడు తీసుకొచ్చుకొని ఒక బాటిల్ తీసుకొచ్చుకుంటే మనం 2 డజన్స్ 3 డజన్స్ పట్టేట్టు దాన్ని మన సైజును చూసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేది 2-6 సైజ్ అనమాట. మన సైజుని బట్టి బాటిల్స్ 2 లీటర్ వాటర్ బాటిల్స్ కూడా దొరుకుతాయి కదా. సో ఆ బాటిల్స్ని తీసుకొని ఇలా మనం కట్ చేసుకోవచ్చు. మంచి మీ దగ్గర సిజర్ ఉంటే కనుక సిజర్తోని కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ నైఫ్ను దీపంకు పెట్టేసి కాల్చేసి ఇక్కడ కట్ చేయడం ఈజీ అవుతుందన్నమాట. ఇది ఒక్కటే కొంచెం హార్డ్ వర్క్ అనమాట, అంటే చేయడం కొంచెం కష్టం, కానీ మిగతాదంతా చాలా ఈజీ. మంచి సిజర్ ఉంటే ఈజీగా ఆ వాటర్ బాటిల్ని మనం కట్ చేయొచ్చు. మన సైజు మన దగ్గర ఎప్పుడు కానీ నేనైతే 2 డజన్స్ వేసుకుంటాను. లెఫ్ట్ 1 డజన్, రైట్కి 1 డజన్ అలా వేసుకుంటాను అనమాట శారీస్ మీదకి. సో ఒక్కొక్కరు 3 డజన్స్ కూడా తీసుకుంటారు, అంటే 1.5 1.5 కూడా వేసుకుంటారు. అలా వేసుకున్నప్పుడు మన సైజు వాటర్ బాటిల్ని చూసుకొని ఆ సైజుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను 2 డజన్కి సరిపడా మిడిల్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ బ్యాంగిల్స్ అందులో పెట్టేసుకొని ఏ కలర్ ఆ కలర్ మ్యాచింగ్ అందులో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చూపించేది చాలా ఈజీ, మనము ఎలాంటి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్తోనే మళ్ళీ మనం స్పెషల్గా దీనికోసము కొనాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కటి సోషల్ మీడియాలో నేను చూస్తే కనుక చాలా కాస్ట్లీ ఉన్నవి, ప్లస్ అవి కూడా మనకు ఇలాంటి రోల్స్ మాత్రమే దొరికినవి. ఇప్పుడు నేను చూపించే పద్ధతి అస్సలు ఎవరి దగ్గర మనం అసలు ఎక్కడ పర్చేజ్ చేసినట్టు నాకు అనిపించలేదు. చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నానండి. చూడండి ఇలా సైజు కట్ చేసేసుకోవాలి. ఇంత సైజు కట్ చేసేసుకుంటే ఇందులో 2 డజన్స్ ఈజీగా మనకు ఒక కలర్ పట్టేస్తుంది అనమాట. చూడండి ఇలా కట్ చేసేసుకొని బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకు ఫర్నిషింగ్ అంటే క్లోజింగ్ కబోర్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా ఇది మనం సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు. కావాల్సిన ఇలా తీసుకొని మ్యాచింగ్ వేసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి 2 డజన్స్. ఇదేంటి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, అందులో పెట్టేయచ్చు అనమాట. నేను జూమ్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే మనకైతే ఎలాగో ఈ వాటర్ బాటిల్స్ దొరుకుతూనే ఉంటవి. ఈజీగా మనం దీనికి ఏం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. స్పెషల్లీ దీనికి ఏం పర్చేజ్ చేయకుండా ఎలాంటి ఖర్చు లేకుండా ఈ ఆర్గనైజర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం సెట్ చేస్తాము. మనకు కావాల్సిన sari yellow colour sari, gold colour sari వేసుకున్నప్పుడు ఆ బ్యాంగిల్స్ ఇలా తీసేసుకొని పెట్టేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత అవి తీసి అందులో పెట్టేయడమే. చూడండి, ఇలా ఇది మెరూన్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇలా అన్ని బాటిల్స్ అన్నీ కట్ చేసేసుకొని పెట్టేసుకొని దేన్ని దానికి సపరేట్గా ఇందులో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనకు బ్యాంగిల్స్తోని సర్దుకోవాల్సిన అవసరం, సెట్ చేసుకోవాల్సిన అవసరం, అప్పుడప్పుడు హడావిడిగా ఫంక్షన్కి రెడీ అయినప్పుడు ఎలాంటి తొందర లేకుండా ఈజీగా అవుతుందన్నమాట. ఈ వాటర్ బాటిల్స్ని ఒకటి ఏంటంటే వాటర్ బాటిల్స్ను మనకు కట్ చేసిన తర్వాత కొంచెం వెట్ లేక అంటే తడి ఉంటుంది కదా, ఆ తడి అంతా కొంచెం తూడ్చేసి ఫ్యాన్ కింద ఆరబెడితే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది. అదైతే మనకు తెలిసిందే కదా. నేను అలా తూడుస్తున్నాను అనమాట. ఎలాంటి తడి లేకుండా మొత్తం తూడ్చేసేసుకొని అందులో మనం బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది చాలా చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. మీరు ఎలా అనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి. ప్రతి ఒక్కరూ ఇది ఆర్గనైజ్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇదైతే నాకు ఈజీగా అనిపిస్తుంది, ప్లస్ ఖర్చు కూడా లేదు కాబట్టి అందరూ చేసుకోవచ్చు కదా, పేదవాళ్ళ దగ్గర నుంచి. అంటే కొందరికి అనిపించవచ్చు ఈ డిస్పోజల్ వాటర్ బాటిల్స్ యూజ్ చేయడమా, వేస్ట్ కదా అని అనుకోవచ్చు. అలా అనుకునే వాళ్ళకు కూడా ఉంటారు. కాకపోతే అది ఇవి వేస్ట్ ఏం కాదు కదండి, నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు. ఇలా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. 2 డజన్స్ ఒక దాంట్లో వచ్చేసినవి. మీకు ఎక్కువ బ్యాంగిల్స్ 3 డజన్స్ ఒకే కలర్వి ఉంటే కొంచెం బాటిల్ పెద్దగా కట్ చేసుకోండి. కానీ మనం బాక్స్లో పెట్టుకునేటప్పుడు కొంచెం బాక్స్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది. కానీ ఇదంతా ఈజీ చూడండి. ఇలా మనం బ్యాంగిల్స్ అన్నీ అందులో స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అనమాట అన్నీ పెట్టేసుకుంటే అలాగే ఉంటవి, అసలు బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు. తీసేటప్పుడు వేరే బ్యాంగిల్స్కి ఏం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిన మ్యాచింగ్ ఈజీగా తీసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను బాక్స్లో పెట్టి చూపిస్తున్నాను. ఇది బాక్స్ అనమాట. నా దగ్గర ఈ బాక్సెస్ ఉన్నవి కాబట్టి నేను దీంట్లో పెడుతున్నాను. ఇంకా లేదు మనకు ఈ బాక్సెస్ కూడా పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు అని అనుకుంటే కనుక మనకు శారీస్ బాక్సెస్ వస్తాయి కదా, డ్రెస్సెస్ బాక్సెస్. సో దాంట్లో కూడా 1 1 డజన్, ఒకవేళ బాక్స్ చిన్నగా ఉంటే 1 1 డజన్ కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది, మీరు అనుకున్న విషయం ఏంటి అసలు తప్పకుండా నాకు కమెంట్ పెట్టండి.
చాలా యూజ్ఫుల్ వీడియో అని ప్రతిసారి ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే కొంచెం మరీ వేస్ట్గా బోర్గా చెప్తుంది అని మాత్రం అనుకోవద్దు ప్లీజ్. ఇంకా వీడియో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. దగ్గర ఉన్నన్ని అంటే నా దగ్గర బాటిల్స్ 3 బాటిల్స్ are 4 bottles ఉన్నాయండి. సో 6 బాటిల్స్ ఉన్నాయి, సారీ 1 2 3 4 5 6 అనమాట. ఈ 6 బాటిల్స్ కట్ చేసి చూపించాను కదా మీకు, అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. సో ఇవి ఎలా ఉంది అనేది మళ్ళీ మరి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మెరూన్ కలర్ అనమాట. సో మనం మెరూన్ కలర్ శారీ వేసుకున్నప్పుడు ఈ మెరూన్ కలర్ గబుక్కున ఇలా తీసేసుకోవచ్చు, ఇలా పింక్ వేసుకున్నప్పుడు పింక్ది ఇలా తీసేసుకోవచ్చు అనమాట. అదే మనము ఇలా ఉంటే గనక ఇవన్నీ మొత్తం టోటల్గా తీసేసి ఈ మెరూన్ని తీసుకోవాలి, నేను అనేది అది అనమాట. సో ఇది దీని గురించి ఇదైతే చాలా యూజ్ఫుల్ టిప్ అని నేను అనుకుంటున్నాను. ఇంత బాగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను చూడండి. ఇందులో 2 డజన్స్, ఒక్కొక్కరు 3 డజన్స్ కూడా తీసుకుంటారు కదా, అంటే మ్యారేజెస్ అలాంటివి వెళ్ళినప్పుడు. సో దాన్ని కూడా మనం కావాలి అంటే ఈ 1 లీటర్ బాటిల్ హాఫ్ కంటే ఎక్కువ కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ 1 లీటర్ బాటిల్ ఉంటుంది కదా, హాఫ్ కట్ చేసుకుంటే ఇంత పెద్దగా వస్తుంది. సో ఇలా పెట్టేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నాము మనము, ఎంత బాగా కనబడుతున్నాయో చూడండి. సో నేనైతే ఇది చాలా చాలా యూజ్ఫుల్ టిప్ అని అనుకుంటున్నాను. సో ఇంకా ఇందులో మిడిల్లో నేను నా దగ్గర బాటిల్స్ ఇవి కంప్లీట్ అంటే 6 అయిపోయినవి కాబట్టి ఇంకా కొన్ని మిగిలినవి హాఫ్ హాఫ్ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను చూడండి. సో ఇలా కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మనం 1 డజన్ తీసుకున్నప్పుడు మన దగ్గర ఎలాగో వాటర్ బాటిల్ ఉంటుంది కదా, సో వాటర్ బాటిల్ కట్ చేసుకొని ఇలా ఆర్గనైజ్ చేసేసుకొని ఇలా పెట్టుకుంటే కనుక మనకి ఈజీ అవుతుందన్నమాట. కుప్పలు కుప్పలుగా ఉన్న బ్యాంగిల్స్ అన్నీ ఈజీగా పెట్టుకోవచ్చు. మనం ఎటైనా ట్రావెలింగ్ చేసినా కానీ ఈ బాక్స్ ఇలా తీసుకెళ్తే శారీ మ్యాచింగ్ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఏ శారీ వేసుకుంటే ఆ శారీకి ఇలా వేసేసుకోవచ్చు. అలాగే ఆర్గనైజర్ అనమాట, మనకు ఎలాంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. చాలా యూజ్ఫుల్ వీడియో అండి, ప్లీజ్ చూడండి తప్పకుండా. మీకు ఎలా అనిపించింది కమెంట్ పెట్టండి. ఇది కనుక వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇవ్వండి, తప్పకుండా ఒక చిన్న కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇది ఎందుకంటే మన లేడీస్కి చాలా చాలా యూజ్ఫుల్ వీడియో కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను.